హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే మనము ఆచార్య ఎన్జి రంగ వ్యవసాయ విశ్వవిద్యాలయము మరియు భారతీయ వ్యవసాయ పరిశోధన కృషి విజ్ఞాన కేంద్రంకైతే ఈరోజైతే మనం వచ్చాము. ఈ పరిశోధన కేంద్రానికి సంబంధించిన డైరెక్టర్ అయితే ఈరోజు వస్తున్నారు. సో అందుకోసం పెద్ద ఎత్తున మీటింగ్ అయితే ఏర్పాటు చేశారు. సో ఆ యొక్క మీటింగ్కి నన్ను కూడా స్పెషల్గా ఇన్వైట్ చేశారు. ఎందుకు అంటారా, నేను ఒక తెలుగు దినపత్రికలో విలేకరిగా వర్క్ చేస్తున్నాను.
చిన్న పేపర్ అయినా పర్లేదు, అగ్రిటెక్
సో అక్కడ అధికారులు మనకి బాగా పరిచయాలు ఉండటం వల్ల మనల్ని ఇన్వైట్ చేశారు.
దాని వాల్యూ వేరు. కేదార్నాథ్,
స్పెషల్ గెస్ట్ అయిన డైరెక్టర్ గారు రావడానికి కొద్దిగా టైం పడుతుంది అన్నారు.
సారీ, కడక్నాథ్.
సో ఈలోగా నేను వీడియో తీసుకుంటానని ఇలా బయటకైతే వచ్చాను. ఈ డ్రోన్ 8 లక్షలట. ఒక ఎకరా పొలానికి 20 నిమిషాల్లో మందు స్ప్రే చేస్తుందని వాళ్ళే చెప్పారు. సో ఇది వాడడం వల్ల టైం సేవ్ అవుతుంది, మెడిసిన్ కూడా సేవ్ అవుతుందని చెప్పారు. ఇది ఎవరైనా వాడుకునే వాళ్ళు ఉంటే కాంటాక్ట్ చేయవచ్చు. సో కామెంట్ కూడా చేయొచ్చు, మీకు అందుబాటులో ఉండేటట్లు నేను అరేంజ్ చేస్తాను.
My brother house.
So అలా వెళ్తే వ్యవసాయాన్ని దున్నడానికి ఉపయోగపడే ఇక్కడ యంత్రాలు అయితే ఉన్నాయి. ఇది మీ అందరూ చూసే ఉంటారు, ధాన్యం నూర్పుడి మిషన్. ఇది రావటం వల్ల ఇప్పుడైతే రైతులకి చాలా సులువైపోయింది.
చూడండి.
ఒకప్పుడంటే చాలా ఇబ్బంది పడేవాళ్ళు. సో ఇది విత్తనాలు వేసే మిషన్.
నెక్స్ట్ అలా చూడండి చూడండి.
మీకు తెలుసు కదా, ఇవన్నీ ట్రాక్టర్ కట్టేసి బ్యాక్ సైడ్ దున్నడానికి ఉపయోగిస్తారు. ఇవన్నీ నాగళ్ళు. ఒకసారి మీరు ఇవన్నీ పరిశీలించండి.
చెక్కది విత్తనాలు.
ఇవి కలుపు తీసేవి. సో ఇది ట్రాక్టర్. ఇక్కడ రైతులకు సంబంధించిన ప్రతిదీ కూడా అందుబాటులో ఉన్నాయి. సో సెంట్రల్ గవర్నమెంట్ చాలా అంటే చాలా మా దగ్గరలోనే ఇవి పెట్టడం మాకు ఎంతో ఆనందకరం. చాలామంది రైతులైతే ఈ యొక్క అవకాశాన్ని వినియోగించుకుంటున్నారు. ఇక్కడ ఒక మంచి బలిష్టమైన ఆవుల్ని కూడా పెంచుతున్నారు. ఇది సుమారు 30 నుండి 40 ఎకరాల ల్యాండ్ అయితే తీసుకొని కేంద్ర ప్రభుత్వం ఈ యొక్క వ్యవసాయ పరిశోధన కేంద్రాన్ని అయితే ఏర్పాటు చేసింది. ఇక్కడైతే కాయగూరలు, పళ్ళు, జీడి, మామిడి వంటి ఎన్నో హైబ్రిడ్ మొక్కలను తయారు చేసి రైతులకైతే అతి తక్కువ ధరకే అందజేస్తున్నారు.
ఎవడో ఫోన్ చేస్తాను రా శివంట.
MK Kota.
Agriculture విద్యార్థులైతే ఈ యొక్క పరిశోధనా కేంద్రాన్ని ఎంతగానో ఉపయోగించుకుంటున్నారు. వాళ్ళకైతే చక్కగా ఉపయోగపడుతుంది. సో ఇక్కడైతే మనం మొక్కలను పెంచుతున్నారో అదైతే మీకు చూపించబోతున్నాను, చూడండి.
ఇవన్నీ మొక్కలు.
ఇవన్నీ హైబ్రిడ్ మొక్కలు అతి తక్కువ ధరకే స్థానిక రైతులకైతే అందజేస్తున్నారు. ఇది వంగ,
వంగ, బంతి.
ఇది బంతి. బంతి పువ్వులైతే మా ఏరియాలో విచ్చలవిడిగా మొక్కలు తీసుకొచ్చి అయితే పెంచుకుంటారు. చాలా అంటే చాలా ఇది రైతులు ఎంతగానో ఉపయోగించుకుంటున్నారు. నెక్స్ట్ దసరా వస్తుంది. దసరాలో మాల వేసే భవానీలకు మరియు స్వామి మాలేసే స్వామీలు కూడా ఎంతగానో ఈ యొక్క బంతి పువ్వులను ఉపయోగించుకుంటున్నారు. వాళ్ళకి తక్కువ మొత్తంలో అమ్ముకున్న మంచి లాభాలు అయితే రైతులు సమకూర్చుకుంటున్నారు. స్థానిక రైతులు ఎక్కువ బంతి పువ్వులనే తీసుకొని పెద్ద పెద్ద తోటలు వేసుకుని అధిక లాభాలైతే సంపాదించుకుంటున్నారు. నెక్స్ట్ బొప్పాయి కూడా అదే విధంగా మంచి ధరకైతే అమ్ముకుంటున్నారు.
ఇవన్నీ టమాటాలు.
టమాటా
పేరు కూడా వచ్చేలాగా తెలుసు.
లేదు మాకు వేరేది ఏమైనా కావాలి అంటే అవే వీళ్ళ దగ్గరున్న ఇస్తున్నారు, లేకపోతే బయట ఎక్కడైనా మంచి హైబ్రిడ్ మొక్కల్ని తీసుకొచ్చి రైతులకైతే ఇస్తున్నారు. చాలా అంటే చాలా సహాయం చేస్తున్నారు. ఫైనల్గా మేము డైరెక్టర్ గారు వచ్చారు అంటే అక్కడ మేము మీటింగ్ అయితే హాజరైపోయాము. అక్కడ మంచిగా స్నాక్స్ ఇచ్చారు. వ్యవసాయం గురించి ఎన్నో మంచి మంచి వాక్యాలు అయితే మాకు వివరించడం జరిగింది. మేము కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము. ఇక్కడ ఇంతమంది పెద్దల మధ్య మమ్మల్ని ఇన్వైట్ చేసి వాళ్ళతో సమానంగా కూర్చోబెట్టి మాకింత మంచి మంచి విషయాలను వాళ్ళతో పంచుకోవటం అవన్నీ మేము నేర్చుకోవడం జరిగింది. చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాము. అతనే మెయిన్ డైరెక్టర్ గారు. చాలా మంచి వాక్యాలు అయితే చెప్పారు రైతుల గురించి, రైతులు పడే కష్టాల గురించి, వాళ్ళకి ఎన్నో లాభాల గురించి కూడా చెప్పారు. ఫైనల్గా అయితే కంప్లీట్ అయిపోయింది. అక్కడికి వచ్చిన వాళ్ళందరికీ భోజనాలు అయితే ఏర్పాటు చేశారు. మేము కూడా అక్కడే భోజనం చేసాము. చేసిన తర్వాత గిఫ్ట్ అయితే ఇచ్చారు అందరికీ కూడా. సో గిఫ్ట్ అయితే చాలా బాగుంది. గిఫ్ట్ తీసుకొని మేము ఇంటికైతే రిటర్న్ అయిపోయాం. So please subscribe.